Hi friends, నేను మీ అనిల్, Vyas Vlogs ఛానల్కి welcome. ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో సో దీని కారణం ఏంటంటే ఈరోజు మహాశివరాత్రి. సో మహాశివరాత్రి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, నా ఎవరైతే మన వీడియో చూస్తూ ఉన్నారో. సో ఈ వీడియో కారణం ఏంటంటే ఏదైతే సో మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జ్యోతిర్లింగాన్ని సో బుక్కపట్నం శివాలయంలో ఒక డిస్ప్లే లాగా సో లింగాలన్నీ పెట్టారు. సో మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. సో మన వీడియో ద్వారా కూడా మీరు చూడొచ్చు. ఇది ఇది సో త్రీ డేస్ అక్కడ ప్రోగ్రామ్ జరుగుతుందంటే సో మీరు వెళ్ళి చూడాలనుకుంటే మీరు చూడండి. అదేవిధంగా మన వీడియో ద్వారా కూడా మీకు అందించే ప్రయత్నం చేశాను. ఇంకా ఈ మహోత్సవాన్ని మనం సెలబ్రేట్ చేసుకుందాం. సో ఇంకా డైరెక్ట్ ఇంకా వీడియోని చూడండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాల్సిందిగా నా సైడ్ నుండి రిక్వెస్ట్ చేస్తూ సో మరొకసారి ప్రతి ఒక్కరికి శివరాత్రి శుభాకాంక్షలు. ఇంకా డైరెక్ట్ వీడియోని చూసేద్దాం. Take care.
ఇప్పుడు మనం బుక్కపట్నం శివాలయం టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ మనకి జ్యోతిర్లింగాలని అరేంజ్ చేయటం జరిగింది. మనం ఒక్కటొక్కటిగా చూద్దాం. సోమనాథ్, సో గుజరాత్లో ఉంది ఇది, మీరు చూడొచ్చు. సో గుజరాత్లో ఎలా ఉంటుందో సోమనాథుని విగ్రహం చూద్దాం ఇప్పుడు. సో చూడొచ్చు. సో ఏదైతే తల భాగం చాలా పెద్దగా ఉంటుంది. సో నెక్స్ట్ చూద్దాం. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇది మోస్ట్లీ అందరికీ తెలుసు. సో చూడొచ్చు మీరు. సో ఏదైతే తల భాగం ఉందో లింగం కొంచెం చిన్నగా ఉంటుంది. సో ఇది కూడా జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇంకొకటి చూద్దాం. మహాకాళేశ్వరుడు మధ్యప్రదేశ్లో ఉంది. ఇది ఎలా ఉందో చూద్దాం. సో చూడొచ్చు, చాలా ముచ్చటగా నాగపడగలతో వెనకాల చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ చూద్దాం. ఓంకారేశ్వరుడు, సో మధ్యప్రదేశ్లో ఉంది. ఇది కూడా చూడొచ్చు మీరు విగ్రహం ఎలా ఉందో. ఇది కూడా జ్యోతిర్లింగాల్లో ఒకటి. నెక్స్ట్ చూద్దాం. వైద్యనాథుడు బీహార్లో ఉంది. ఇది కూడా జ్యోతిర్లింగాల్లో ఒకటి. సో చూడొచ్చు మీరు వైద్యనాథుడు. నెక్స్ట్ చూద్దాం.
భీమేశ్వరుడు మహారాష్ట్రలో ఉంది, చూడొచ్చు. ముచ్చటగా చాలా బాగుంది విగ్రహం. ఇది కూడా జ్యోతిర్లింగాల్లో ఒకటి. సో ఇంకొకటి చూద్దాం. సో రామేశ్వరం, తమిళనాడులో ఉన్నటువంటి రామేశ్వరం విగ్రహం ఎలా ఉందో చూద్దాం. చూడొచ్చు, ఇలా డబ్బలు ఉంటుంది, వెనకాల నాగపడుగులు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కూడా జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇంకొకటి చూద్దాం. సో నాగేశ్వరుడు గుజరాత్లో ఉంది. సో నాగేశ్వరుడు ఎలా ఉన్నారో మీరు ఒకసారి చూడొచ్చు. సో అన్నీ లెఫ్ట్ ఉంటే ఇది రైట్ ఉంది, అబ్జర్వ్ చేయండి. విశ్వనాథ్ ఉత్తరప్రదేశ్లో ఉంది. సో అక్కడ విగ్రహం ఎలా ఉందో చూద్దాం, చూడొచ్చు మీరు. ఇది కూడా జ్యోతిర్లింగాల్లో ఒకటి. సో నెక్స్ట్ చూద్దాం త్రయంబకేశ్వరుడు. సో మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలో చాలా జ్యోతిర్లింగాలు ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. సో ఇది కూడా చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. సో మనకి శ్రీశైలం మల్లికార్జునుడు ఎలా ఉన్నాడో త్రయంబకేశ్వరుడు కూడా సేమ్ అలాగే ఉన్నాడు అబ్జర్వ్ చేస్తే. సో కేదార్నాథ్ ఉత్తరాచల్లో ఉంది, చూడొచ్చు ఎలా ఉందో, ఒక పుట్టలాగా ఉండి చాలా అద్భుతంగా ఉంది కేదార్నాథ్. నెక్స్ట్ చూద్దాం. సో గరిష్ణేశ్వరుడు మహారాష్ట్రలో ఉంది. మహారాష్ట్రలో కూడా రెండు మూడు ఉన్నాయి జ్యోతిర్లింగాలు. సో ఇక్కడ ఎలా ఉందో మీరు చూడండి, అద్భుతంగా ఉంది చాలా విగ్రహం, చూడవచ్చు మీరు. సో ఇది ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో వా వారికి సంబంధించినటువంటి లోగో. చాలా అద్భుతమైనటువంటి పండుగ వాతావరణం ఇక్కడ నెలకొనింది, మీరు చూడొచ్చు. అదేవిధంగా వీటికి సంబంధించినటువంటి బుక్స్ కూడా ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తున్నారు.
సో బుక్కపట్నంలో లోపల ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్ చూద్దాం. అదేవిధంగా అయ్యవారి టెంపుల్ ఏదైతే మహాశివుడు ఉన్నాడో, సో లింగ రూపేణా ఉన్నాడు. సో చూద్దాం, చాలా పురాతనమైనటువంటి విగ్రహం ఇది. దీని గురించి ఒకరోజు మనం పూర్తిగా చరిత్రను బయటకు తీసే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు, ద్వారపాలకులు కూడా చాలా పాత విగ్రహాలు ఇవి. చూద్దాం, ఒకరోజు దీన్ని కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఎవరైనా ఇది చేయాలి హండ్రెడ్ పర్సెంట్ అని ఉంటే కమెంట్ సెక్షన్లో చేయండి, మనం త్వరలోనే ఈ వీడియో చేద్దాం. ఇక్కడే మనకు శివాలయంలోనే బాబా టెంపుల్ కూడా ఉంది, సాయిబాబా టెంపుల్. చాలా పెద్ద ఆలయం ఇది కూడా, చాలా నీట్గా ఉంది. సో రేపు ఎవరైతే శివరాత్రి రోజు ఇక్కడ వస్తారో వారి కోసం, అంటే ఇవాళ చూడొచ్చు. సో ఎంట్రన్స్లో పెద్ద విగ్రహం, సో పాలాభిషేకం జరుగుతున్నట్లు అరేంజ్మెంట్ చేశారు. సో వచ్చేసేయండి ఎవరైనా ఈ పండగ వాతావరణాన్ని మీరు సో పన్నెండు జ్యోతిర్లింగాల్ని స్వయంభుగా ఇక్కడ దర్శించుకోవటానికి మీరు వచ్చి స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా మన సరౌండింగ్ అందరినీ కోరుకుంటున్నాం. సో ఎంట్రన్స్లో ఇలా అరేంజ్మెంట్ చేశారు. సో ప్రతిరోజు so three days program, so three డేస్లో ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక నాటకాన్ని వేయటం జరుగుతూ ఉంది, అంటే ఒక ప్రదర్శన జరుగుతూ ఉంది.